నెల్లూరు నగరంలోని 10వ డివిజన్ ఉస్మాన్ సాహెబ్ పేట శివాలయం సమీప ప్రాంతాలలో ఈరోజు ఉదయం పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా ఆయిల్ బాల్స్ ను వేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి పినాకిని Lions club president Sunil Babu, TV Surendra, కోట సూర్యనారాయణ, సత్యనారాయణ, గ్రంథి గిరీష్, అమర సురేష్, తాళ్లూరి సుబ్బారావు, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
MJF Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయిల్ బాల్స్ కార్యక్రమం 10వ వార్డు నందు శివాలయం వీధి దగ్గర చేస్తున్నాం. మా లయన్స్ సభ్యులు అందరితో కలిసి వాళ్ళతో ఎక్కడెక్కడ కాలువలు ఓపెన్స్ ఉన్నాయి, దోమలు ఎక్కువ ఎక్కడ వస్తున్నాయని చూసుకొని వాళ్ళ ద్వారా చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా లయన్స్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long live Lions.
Osman Saheb శివాలయం ఆంజనేయ స్వామి దగ్గర వీధిలో, మాచవోలు రాజశేఖరాల వీధిలో ఈరోజు దోమల నివారణ కోసం ఈ ఆయిల్ ప్యాకెట్స్ వేయటం జరిగింది. ఇది మంచి సేవా కార్యక్రమాలు మన లయన్స్ క్లబ్ వాళ్ళు అరేంజ్ చేశారు. వాళ్ళకి ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.